అయిపోయిందా సుబ్బు?
నాకు మోకాలు నొప్పులు ఎక్కువ అవుతుంటే, మోకాలు నొప్పులు ఎక్కువ ఎందుకైతే ఆలోచిస్తే ఒకసారి అనంతపురంలో చూపించి, అనంతపురంలో చూస్తే దీంట్లో ఏమంటూ ఉన్నాయా తీయాల సుమారు ఖర్చు అవుతుందని చెప్పి అనంతపురంలో. ఇంకా ఏముంటుండే అంటే రాళ్ళు ఉన్నట్టుండే సుమారు ఖర్చు అవుతుందని చెప్పాను. మళ్ళీ అలా కర్నూలుకు పోయి, కర్నూలు పోతే వాళ్ళు అదే మంచిగా డబ్బులు ఖర్చు ప్రైవేట్ హాస్పిటల్లో ఖర్చు అవుతుందని చెప్పారు.
ఎంత ఖర్చు అవుతాయి అన్నారు?
ఎంత 50,000 పైన ఖర్చు అవుతుంది వాస్తవంగా. ఆపరేషన్ చేస్తే బెడ్ ఆ బెడ్కు దానికి 50,000 ఖర్చు అవుతాయి అంటే నేను ఏం చేసానంటే దాంట్లో అచ్చా ఎందుకు మీకు పొద్దు సార్ మేము ట్యాబ్లెట్ వేసుకుని పోదాం అనుకుని ఆలోచన చేసుకుంటే నేను ఏదో విధంగా జిగుప్సాకారంగా ఉండి ఒకరోజు అనుకోకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో పవన్ కుమార్ బాబు బాగా చేస్తాడు అని చెప్పింది. చెప్తే నేను పోయి చూస్తే పోతే చూసా ఓపీలో పోయింది. ఓపీలో ఉంటూ ప్రకారం పోతే ఏం అంకుల్ నీకు రాళ్ళు ఉన్నాయి, ఏం చేయాలి సార్ అంటే నువ్వు అన్నీ టెస్ట్ చేయించుకోపోయి టెస్ట్ చేయించుకొస్తే బాగా చూసి రాళ్ళు ఉన్నాయని అన్నీ ఆపరేషన్ చేస్తానని, ఆపరేషన్ చేస్తావా సార్ అంటే చేస్తానని, ఇక్కడ ఉన్నాయా సార్ అంటే చేస్తా. ఏం చెప్పండి సార్, ఏం జరిగింది?
నా దగ్గరకు ఒక 50 ఇయర్స్ ఉన్నటువంటి మేల్ పేషెంట్, కంబయ్య అనేటువంటి పేషెంట్ మా దగ్గరికి వచ్చినప్పుడు ఆ patient knee joint pain, severe knee joint pain, మోకాలు నొప్పితో వచ్చినారు మా దగ్గరికి. సో ఆ పేషెంట్కి ఎక్స్రేస్ అవన్నీ ఎక్స్రేస్ తీసిన తర్వాత మేము ఐడెంటిఫై చేసింది ఏంటంటే సైనోవియల్ కాండ్రోమటోసిస్ అంటే కొంచెం రేర్ డిజార్డర్, కొంచెం ఐడెంటిఫై చేయడం జరిగింది ఈ పేషెంట్కి. సైనోవియల్ కాండ్రోమటోసిస్ అంటే ఏంటంటే మోకాళ్ళు కానీ ఎటువంటి జాయింట్స్లో, బాడీలో ఉన్నటువంటి జాయింట్స్లో లూజ్ బాడీస్ లాగా, అంటే బోన్ పీసెస్ లాగా తయారైపోతుంది బోన్. సో ఆ బోన్ పీసెస్ ఏమవుతుంటాయంటే జాయింట్కి అడ్డు వచ్చి విపరీతమైనటువంటి నొప్పి రావడానికి కారణమవుతుంది. సో ఈ పేషెంట్ కూడా నీ జాయింట్లో, రైట్ నీ జాయింట్లో ఈ లూజ్ బాడీస్ అనేవి ఫామ్ కావడం వల్ల విపరీతమైనటువంటి నొప్పితో ఆయన బాధపడుతుండేవారు. సో మా దగ్గరికి వచ్చినప్పుడు మేము అది ఐడెంటిఫై చేసి ఆ లూజ్ బాడీస్ని ఎక్సిషన్ అనేది చేయడం జరిగింది. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఆ ఏజ్తో పాటు ఆస్టియో ఆర్థరైటిస్ అనేటువంటి, ప్రైమరీ ఆస్టియో ఆర్థరైటిస్ అనేటువంటి ఉంటుంది, అంటే అరుగుదల అనేది. దాన్ని అయితే కంప్లీట్గా స్టాప్ చేయలేము, కానీ ఈ లూజ్ బాడీస్ని రిమూవ్ చేయడం వల్ల కొంతవరకు ఆయనకి నొప్పి అనేటువంటి తగ్గి ఇంకొన్ని రోజులు నీ రీప్లేస్మెంట్ వంటి స్టేజ్ పోకుండా ఇంకొన్ని రోజులు కూడా ఆ పేషెంట్కి మేము ఆ పేషెంట్ కొంచెం.